అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం తృప్తుడై బ్రతుకును. సామెతలు 19:23. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనం, అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును. Praise Lord. ఈ మాట బహు అద్భుతమైనది, ఆశ్చర్యకరమైనది. ఈ మాటలో బహు అద్భుతమైన రహస్యం దాచబడి ఉంది. ఓ సాధనం ఉంది, అది కలిగిన వాడు తృప్తిగా బ్రతుకుతాడు, అపాయం లేకుండా బ్రతుకుతాడు. ఆ సాధనం ఏంటి అంటే జీవ సాధనం, అంటే జీవించటానికి సాధనం. ఈ సాధనాన్ని వినియోగించే విధానాన్ని ఈ మాటలో తెలియచేస్తూ ఉన్నాడు. ఎలా అంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటను బట్టి ఈ సాధనం ఈ సాధనం పనిచేస్తూ ఉంటుంది. ఈ సాధనం వినియోగంలో ఉన్నప్పుడు మనం జీవిస్తాం, తృప్తిగా జీవిస్తాం, అపాయం లేకుండా బ్రతుకుతాం. అది ఎలాగని గమనిస్తే సామెతలు 14:27లో యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, అది మరణ పాశముల నుండి విడిపించును. ఎందుకంటే 9:10 జ్ఞానానికి మూలం, 1:7 తెలివికి మూలం, యెహోవాయందు భయభక్తులు ఉండుటే గనుక. 10:27 దీర్ఘాయువుకు కారణం అదే. 14:26, 27 వచనాలు ధైర్యం, బహుధైర్యం పుట్టిస్తుంది. అంతేకాదు అట్టి పిల్లలకు ఆశ్రయస్థానం కూడా అదే గనుక. కీర్తన 34:7 అట్టి వారి చుట్టూ యెహోవా దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంటుంది. 9వ వచనం ఏమీ కొదువు ఉండదు. 10వ వచనం సింహ పిల్లైన లేమి గలవి ఆకలి కొనవచ్చు, కానీ అట్టి వారి పిల్ల ఆకలి కొనరు, ఏ మేలు కొదువే ఉండదు. Praise Lord. అలాగే 145:19 కీర్తన, మరి అట్టి వారి కోరిక యెహోవా నెరవేర్చును గనుక. మరో అద్భుతమైన సంగతి ఏమిటంటే మలాకి 4:2 నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగ చేయును గనుక మీరు బయలుదేరి కొవ్వున దూడల వలె గంతులు వేయనట్లు గంతులు వేస్తారు. Praise Lord. ఇట్లా ఇంకా ఎన్నో మన జీవనానికి ఆధారమైన వాటిని అనుగ్రహించే సాధనం ఇది. అందుకే మనం తృప్తిగా జీవించినట్లు, అపాయం లేకుండా బ్రతుకున్నట్లు జీవ సాధనమును అంటే అదే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండునట్లు జాగ్రత్తగా చూచుకుందుము గాక, జీవ సాధనమును కోల్పోకుందుము గాక. Praise Lord. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేము అపాయం లేకుండా తృప్తిగా జీవించినట్టు సాధనమును మాకు పరిచయం చేసిన నీ కృపకై నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, జీవపు ఊటను, జ్ఞానాన్ని, తెలివిని, ధైర్యాన్ని, రక్షణను, ఆశ్రయస్థానాన్ని, కొదువులేని పోషణను, మా కోరికలు నెరవేర్చే తీర్చే విధానాన్ని, నీతిని, ఆరోగ్యాన్ని, బలాన్ని, అపాయం మరి వీటన్నిటిని పొందుకునే సాధనాన్ని జీవ సాధనాన్ని పొందుకునే రహస్యాన్ని బోధించినందులకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, అట్టి సాధనాన్ని పొందుకుని ఆ సాధనాన్ని కాపాడుకుంటూ ఎల్లవేళలా ఆ సాధనాన్ని వినియోగించు కొనగలిగే కృప నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.